చిన్న భయం అయితే ఉన్నింది. ఎందుకంటే సైడ్ అక్కడే పిల్లలు పెద్దలు చూస్తున్నారు కదా, ఎంతమంది అయితే ఇక్కడే ఉన్నారు.
లేదు పెట్టలేదులే. అంటే దేవుడు ఆయన కొనుక్కున్నా తట్టే లుంగి కప్పుకునేది.
ఏడ్చేవాళ్ళే.
ముసలాయనని కాలుతో తన్నారా?
కొనినారు పబ్లిక్. నీ అన్నంతో నేను చూసిన.
బాగుంది పెద్దయా.
చావయ్యా మా కోసం కలాన నీ పేరు నిలిచేనే.
So hey guys, back it again YouTube channel Crazy Hussain Vlogs and back to the new new video. So ఈరోజు మూసాకైతే ఒక గొప్ప ఆలోచన అయితే వచ్చింది. అన్ని రోజులు మనం ప్రాంక్ చేస్తా, అందరి మీద అల్లరి చేస్తా, ఇలా చేస్తా అంటే ఇంకా వీడియో అయితే తీస్తాం. హిమాలపల్లి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడే వంట అయితే చేస్తున్నాం. ఇప్పుడు కారణం ఏదనేది ఇప్పుడు మనమైతే తెలుసుకోబోతున్నాం. చెప్పు మూసా.
మన కాడ ఒక రూపాయి లేకున్నా కానీ నిన్న మేము చేయాలనుకున్నాము. అందుకనే మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకుని వచ్చి ఖచ్చితంగా చేస్తున్నాం. అన్నదానం అనేది ప్రతి ఒక్కరికి రాదు ఆలోచన. ఈ మధ్యలో ఎవరు అన్నం పెట్టరు. మన మాదిరి చాలా మంది అన్నం లేక సస్తున్నారు కడపలలో, టౌన్లో, రోడ్ సైడ్ వల్ల. వాళ్ళందరికీ మా తరపున మేము అన్నదానం చేయాలని నేను గట్టిగా ఫిక్స్ అయ్యాను. అందుకని మా బ్రదర్ను పిలిచి వీడియో తీసి మీకు మాలాంటి ఆలోచన వస్తే అందరు బాగుపడతారని ఈ వీడియో చేయడానికి కూడా కారణం.
సో ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా, మూసా బలమైన కారణం అయితే ఇదే. మన దగ్గర డబ్బులు ఉండడం అనేది కారణం ఏం కాదు, ముందు మన ఆలోచనలో రావాలా, ఏం చేయాలా, ఏం పరిస్థితి ఏమనేది. So hey guys, so finally video అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూడండి వెనకాల మూసా అయితే ప్యాక్ అయితే చేస్తున్నారు. అన్నం మొత్తం ప్యాకింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నారు. సో ఫైనల్లీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాం మనం. ఇంకా మూసా కూడా చాలా అయితే వెయిట్ అయితే చేస్తున్నాడు, ఎందుకంటే ఇప్పుడే 12:30 అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా టైము ఇంకా హాఫ్ అన్ అవర్లో మొత్తం అయితే మనం పనిచేయాలా. సో హలో గైస్, సో మధ్యాహ్నం 1 కల్లా అయితే మనం కడపకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఐటీఐ దగ్గర చూస్తున్నారు కదా, కొందరు పక్కన కూర్చొని ఉంటే ఇంకా వాళ్ళకైతే ఇస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇంత చిన్న పిల్లలు అడుగుతున్నారు.
తీసుకున్నాడు ఏదో.
ఐటీఐ దగ్గర అయితే ఇప్పుడైతే పనిచేసినాం ఫ్రెండ్స్. ఇంకా కరెక్ట్గా మనం అయితే సంధ్యా సర్కిల్లో అయితే వచ్చేసాం. ఇక్కడ ముసలాయనకి ఇస్తా అంటే ఆయన అయితే తీసుకోవడం లేదు, ఎందుకో ఏమో అనేది మనకైతే తెలీదు. ఇంకా ఈ ముసలాయనకు కూడా ఇస్తా అంటే నేను తినలేను బాబు అని అయితే చెప్తాంది. ఎందుకు తీసుకోవడం లేదు అనేది మాకు కూడా ఏం అర్థం కావట్లేదు. ఈ పాటికి అందరూ తినేసి ఉంటారా అని మాకు భయం వేయడంతో ఫస్ట్గా మనం ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాం. కరెక్ట్ మహావీర్ సర్కిల్ దగ్గర అయితే వచ్చేసినాం.
ఇంకా వీళ్ళందరూ వస్తానే మాకు కూడా చాలా ఆనందం అనేది ఉండింది. ఎందుకంటే అందరూ తినేసి ఉంటారా అని మాకు కూడా ఒక చిన్న భయం అయితే ఉండింది. ఎందుకంటే ఇద్దరైతే తీసుకోలేదు, అందువలన మాకు కూడా ఒక భయం అనేది ఏర్పడింది. ఎందుకంటే ఈ పాటికి అందరు తినేసి ఉంటారా, లేకుంటే మాకన్నా ముందే ఎవరైనా పంచేసి ఉంటారా అని అనుకున్నాం. ఇంకా ఇక్కడ వీళ్ళంతా తీసుకుంటానే మాకు కూడా చాలా ఆనందం అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదా, కడపలో ఇంతమంది ఆకలిగా ఉండారా అన్నం లేకుండా అట్లే రోడ్ సైడ్ అక్కడే పిల్లలు పెద్దలు చూస్తున్నారు కదా, ఎంతమంది అయితే ఇక్కడే ఉన్నారు మహావీర్ సర్కిల్ దగ్గర. ఇంకా మీరు కూడా చూడండి, మీ వీలైతే ఎంత వీలవుతుందో అంత మీరు కూడా పంచడాన్ని ఇంకా షేర్ చేయండి మీరు కూడా.
ఎక్కడ పడుకుంటారు మీరు? ఎక్కడంటే అక్కడ పడుకుంటారా?
మీకు అన్నం దొరుకుతుందా? కానీ తెచ్చిస్తారా ఎవరైనా? ఇస్తున్నారా?
ఎవరొకరు ఇస్తున్నారా? ఈ వయసులో ఇక్కడ నైట్ పూట్ల ఎట్లా పడుకుంటున్నారు?
అంటే మీకు కొడుకులు లేరా? ఎవరు ఉన్నారా?
ఇక చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్ అయితే అన్నం ఇంకా పంచుతూనే ఉన్నారు.
చూస్తారా?
ఇక్కడ చూస్తున్నారు కదా, పక్కనంతా కూర్చొని అయితే తింటున్నారు వాళ్ళు రోడ్డు మీదే. ఇంకా మనం దాని తర్వాత ఒక రివ్యూ అయితే తీసుకుందాం, అన్నం ఎట్లా ఉండింది ఏమనేది మనకు కూడా అంతగా ఇది తెలీదు, వాళ్ళకి నచ్చిందా లేదా అనేది దాని తర్వాత ఒక రివ్యూ అయితే తీసుకుందాం, వాళ్ళతో అడుగుదాం వాళ్ళని, ఏ తిన్నారా ఎట్లుంది, ఇంకా నెక్స్ట్ టైం ఏమైనా బెటర్.
ఉంది అన్నము. అన్నం ఎట్లుంది? బాగుందా? మీకు డైలీ ఎవరు పెడతారు పెద్దన్న ఇక్కడ?
రెండు వాళ్ళు తరప,
ఎవరంటే వాళ్ళ. మీరు ఈ చలికి ఎట్లా పడుకుంటారు ఇక్కడ? మీకు ఏమన్నా
ఏం చేద్దామా?
మీ కూతుర్లు కొడుకులు ఎవరు లేరా?
ఉండారు, మాకు నాకు లేదులే, పెళ్ళాం లేదు, బిడ్డలు లేదులే.
ఆ,
నీ అంటే దేవుడు ఆయన కొనుక్కున్నా తట్టే లుంగి కప్పుకునేది.
ఆ, ఆ? గుడికాడ అక్కడ చచ్చిపోయినారా?
ఇంతకుముందు 2 సంవత్సరాల ముందు పోయినాడు.
ఆ, 2 సంవత్సరాల ముందర చనిపోయినారా?
నేను కూడా ఇక్కడ కడపలో ఉంటే
మున్సిపాలిటీ వాళ్ళు పారేస్తారు, వాళ్ళే పారేస్తారు.
మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొని పోతారు. ఆ,
నా వాళ్ళ ఎత్తేది
చచ్చిపోతే వాళ్ళే పారేస్తారు.
ఆ.
వాడైన లంజిలే కాలుతో బయటకు గంటేస్తున్నారు ఇప్పుడు.
మీకు కాలుతో తన్ని బయటకు పంపిస్తున్నారా?
నిజంగా జరుగుతుంది బాబు.
ఆ,
అందుకని నా కాలేజ్ లంచ్ తిట్టిన దానికే నా కాళ్ళకి 8 ఏళ్ళ పెళ్ళే పిల్లలు అయినలే.
ఆ, ఆ.
నేను చర్చికి పోతా, బైబిల్ కూడా ఉంది నా దగ్గర.
ఏడో కాకు అంటాను.
అనుకోరాగులు అట్లా సాకింటాము, తల్లికి ఉంటుంది బాధ.
ఆ, అవును, తల్లికి కంపల్సరీ బాగుంది.
మరి ఇప్పుడు ఇట్లా మీ మొగోళ్ళకి ఏముంటుంది? ఏముండదు.
ఆహా.
తల్లి 10 నెలలు మోసి పాలిచ్చి ఇప్పుడు మనము బువ్వ గంజి తాగి సాకింటాం, ఇప్పుడు బాధ ఉండదా?
ఆ, అవును అవును
అనాథాశ్రమంలో స్టేషన్ కాడే ఓ ముసలాయి మధ్య కాలుతో తన్ని పంపించింది అమ్మాయి అని ఏడుస్తారు అందరూ, ఏడ్చేవాళ్ళే.
అవును. ఆ, ముసలాయనని కాలుతో తన్నారా?
తన్నినారు పబ్లిక్. నీ అన్నంతో నేను చూసిన. నన్ను.
కదా, బాగుంది పెద్దయ్యా.
సర్లేమ్మా, పోయిస్తామా?
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎత్తుకొని వస్తాంలేండి. అన్నం బాగుంది కదా?
ఓకేలేండి, బాయ్.